నా పేరు శ్రీనివాస్ రెడ్డి, త్రిమూర్తి సీడ్స్ మేనేజర్ అన్న. మీ పేరన్నా?
నా పేరు రమేష్ నా.
ఏ ఊరన్నా?
ఉప్పరపల్లి.
మండలం?
మండలం అనంతపురం.
జిల్లా అనంతపురం.
రూరల్ మండలం.
జిల్లా అనంతపురం.
జిల్లా కూడా అనంతపురమే.
ఇప్పుడు మీరు ఈ రకం పెట్టారు కదా, ఏ రకం అనేది?
ఇది త్రిమూర్తి.
త్రిమూర్తి కంపెనీలో ఏది రకం?
Navy gold.
ఇప్పుడు మీరు పెట్టారు కదా, ఎక్కడ తెచ్చారు, ఎన్ని కిలోలు తెచ్చారు?
ఇది పంగాల్ రోడ్లో ఇక్కడ మహాలక్ష్మి సీడ్స్ అని అక్కడ తెచ్చినాము.
ఓకే, ఎన్ని కిలోలు తెచ్చారు?
1.5 కిలో, 1.5 కిలో.
1.5 కిలో ఎంతకైంది?
ఖర్చా?
ఇది
ఇది ఎకరా ఉంటుంది.
ఎకరాకు వచ్చిందా? ఇప్పుడు మీకు వేరే రకాలు వేసారు కదా, ఇప్పుడు ఈ రకం ఆ రకం మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇందుకు ఎస్ట్ వెయిట్ చేసిన పక్క నేను, అది 20 కటింగ్లకే తోటంతా అయిపోయింది. ఇది 40 కటింగ్. ఇది బాగు, దానికంటే బెటర్, ఇది బాగా వచ్చింది.
మీ కటింగ్ కూడా దగ్గర దగ్గర కాపు ఎట్లా అనిపిస్తుంది నీకు కటింగ్ పడేటప్పుడు కూడా?
పెరిగేప్పుడు కింద కింద నుంచి స్టార్ట్ అయిపోయింది బాగా.
కింద స్టార్ట్ అయిందా? ఎన్నో కటింగ్ ఇప్పుడు? ఎన్నో కటింగ్?
ఇది రేపు బిగితే 41వ కటింగ్ అవుతుంది.
41వ కటింగ్. ఎట్లా అనిపించింది ఇప్పుడు మండికి తీసుకెళ్తారు కదా, మర్చెంట్ కూడా ఏమనిపిస్తుంది?
ఫస్ట్లో అయితే స్టార్టింగ్లో కొంచెం కంప్లైంట్ చెప్పినారు, అంటే కాయలు నల్లగైతే అన్నారా. సరే నేను వేరే వాళ్ళకి ఇస్తుంటే వాళ్ళు బాగా మన కాయలు బాగా ఒప్పుకున్నారు అనమాట, బాగున్నాయని. అప్పుడు కంప్లైంట్ లేదు మన కాయల మీద.
అంటే ఎట్లా ఒప్పుకున్నారు కాయ వెయిట్ తూకం ఎట్లా?
అంటే కాయలు బాగా చిన్నగా ఉన్నాయి, కాయలు బాగా మెరుస్తున్నాయని బాగా అట్లా.
తూకం వెయిట్ బాగున్నాయా?
కావటాలు ఉన్నాయి.
తూకం బాగున్నాయి, తూకం బాగా వస్తాయి, అవడం బాగా వస్తున్నాయి.
రేటు కూడా రేట్ ఎట్లా ఇస్తున్నారు మార్కెట్?
రేటు ఇప్పుడైతే ప్రజెంట్ మనకి మార్కెట్లో 25 అట్లా నడుస్తుంది. మనకి 22 అట్లా పోతుంది. పాతకాయలు కదా కొంచెం కొత్తగా అయితే వేసినారు మనకు కూడా. ఇప్పుడు దాన్ని బట్టి
ఇప్పుడు మీ ఊర్లో అన్న మీరు కూడా వేసారు కదా, ఎట్లా అనిపిస్తుంది ఈ రకం మీకు కూడా?
బాగున్నాయని మేము కానీ దీన్ని చూసే పెట్టిండేది మళ్ళీ కొత్తగా మనం.
వాళ్ళు మనం చూసి వాళ్ళు ఓన్ పెట్టినారనమాట.
అవునా, చూసి పెట్టారా?
ఇది చూసే పెట్టా నేను 2.75 కేజీ పెట్టా
ఎన్ని ఎకరాలు పెట్టారు? 2.75 కేజీ పెట్టారా? వెరైటీ మీకు ఎట్లా అనిపించింది అన్ని రకాలుగా కటింగ్ కానీ మీ?
అనేది బాగుందని దీన్ని బాగుందని చూసే నేను పెట్టినది ఇడిచిపెట్టేసిన. అది ఇడిచిపెట్టి దీన్ని బాగుందని మళ్ళీ ఆ దగ్గర పోయి తెచ్చిన.
మన తోటకు చూసిపోయి అవి పెట్టినాడు.
ఓకే ఓకే అన్న, ముందుకు వచ్చేసి
ఈయన దగ్గర పోయి తెచ్చిన
ఎక్కడ అన్న దగ్గర వచ్చారా?
ఇతని దగ్గర
పంగల్ రోడ్లో.
అన్న మీరు కూడా చూసారు కదా, ఎట్లా అనిపిస్తుంది ఈ రకాలకి?
తోట అయితే బాగా వచ్చింది. నా మామూలుగా నామ్దార్ ఈస్ట్ వెస్ట్వి ఇంత ఎత్తు పోయేంత వరకు కాపు రావు. ఇవైతే కింది నుంచి కాపు కాస్తున్నాయి.
అదే కటింగ్ పికింగ్ కూడా ఎట్లా అనిపిస్తుంది అన్న?
బాగా
కటింగ్ బాగా బలే
కటింగ్ ఈజీ వస్తుంది బాగా,
నీట్గా వస్తుంది, నీట్గానే
కాయ.
కటింగ్ బాగా కట్ అయితే బాగా కట్ అవుతాయి.
వస్తుంది. చూసినాము దీన్ని చూసే మళ్ళీ నేను పెట్టడం.
కూలీలు బాగా కట్ అవుతుంది అంటారు బాగా.
అదే అదే అదే
ఈ తోట చూసే పోయి అదే పని చెప్ప దగ్గర పోయి తెప్పించి పెట్టించిన.
వేరే కాయ అయితే బెండు కాదు, అసలు కటింగ్ కాదు. వేరే కాయలు ఈ కాయ బాగా కటింగ్ అవుతుంది.
అదే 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 మీకు ఇది కూడా గమనించారా, దగ్గర దగ్గర ఉంది చూడండి, ఎక్కువ
దీన్ని చూసి
అదే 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 గ్యాప్ గ్యాప్ దగ్గర దగ్గర బాగా
గ్యాప్ కూడా లేదు మీకు.
జానడ పైన
ఈ దగ్గర దగ్గర
వచ్చింది పైన అదే
వస్తుంది, జానడ పైన కటింగ్ పడుతుంది.
కొన్ని కింద నుంచి జానడు వస్తుంది, చెట్టు
కింద నుంచి అట్లే వచ్చింది పైకి
ఇది మూడేళ్లలోనే కాయ తీసుకుంటాను.
వస్తుంది, ఇది
మూడేళ్ళు,
అట్లా.
మూడేళ్ళ కాయ వస్తుంది.
రెండేళ్ళు మూడేళ్ళే ఉంది.
దీనికి అదే బెనిఫిట్ ఏంటంటే చూడు దగ్గర కాబట్టి చూడు,
ఈడ చూడు ఎన్ని
అదే కాయ దానికి దీనికి అర్ధడి తీసుకుంటుంది.
ఇదిగో కింద కూడా ఉండదు కాయ.
జిప్పులో వస్తాయి చిన్న
అది ఇది
అది తీసుకుంటుంది.
జిప్పులు వస్తాయి.
మూడేళ్లలోనే తీసుకుంది కాయ.
అందుకే దానివల్ల ఏంటంటే మీకు కటింగ్లు ఎక్కువ పడతాయి, కాయలు కూడా ఎక్కువ వస్తుంది మీకు.
అట్లా అదే ఆడే ఉండేది దానికి దీనికి రిజిస్టర్ అది ఉంది కదా చూడు, దాని
అదే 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 అదే
అది ఎత్తిపోయింది, ఈస్ట్ వెస్ట్ పక్కనే ఉంది.
కటింగ్కి దానికి దీనికి తేడా.
అది 20 కటింగ్లు ఎత్తిపోయింది.
ఆ పక్కన ఉండేది ఈస్ట్ వెస్ట్ అదే.
అది
పెట్టినా 6 లైన్లు 5 లైన్లు
ఓకే, ఆ పక్కన
5
ఆ పక్కన
లాస్ట్లో.
సార్లు పెట్టినాము.
దీంట్లోనే అవే దానికి దీనికి అర్ధ 4 ఏళ్ళు తీసుకుంటుంది అది.
ఇది తక్కువ వచ్చింటే ఇంతకుముందు పెట్టినాము అట్లా.
అది అది కనపడుతుంది ఇటు మనకి.
అదే అదే ఇదేంటంటే దగ్గర దగ్గర కాపు వస్తుంది, నీకు కటింగ్ తొందరగా పడుతుంది, కాయ కూడా
కాయలు బాగా పడుతున్నాయి, కాయలు బాగా పడుతున్నాయి.
రెండేళ్ళే, రెండేళ్ళు.
మూడేళ్ళే.
3 ఏళ్ళు అనుకో, 2 ఏళ్ళు 3 ఏళ్ళు అనుకో, కాగిత దగ్గర 3 ఏళ్ళు తీసుకుంటుంది అది.
అంతే, నీకు కటింగ్ కూడా తొందరగా పడుతుంది. ఇంకోటి ఏంటంటే చిన్న షార్ట్ నుంచి వస్తుంది రకం అనేది.
దీన్ని చూసే మనం పెట్టడం కానీ నేను.
వాళ్ళు మమ్మల్ని చూసి
ఓకే, ఇప్పుడు మీ ఊళ్ళో అవునా, మిమ్మల్ని ఎంతమంది పెట్టారన్నా మీ ఊళ్ళు చూసి?
ఒక ముగ్గురు పెట్టినారు.
ముగ్గురు పెట్టారా? ఇంకా ముగ్గురికి కూడా మేము కూడా మళ్ళీ చేసుకుని అందరికి పంపి.
ఓకే ఓకే, అదే మనం చూసుకొని వాళ్ళు కూడా పెడతారన్నమాట. ఎందుకంటే తెలిసి.